బైబిల్ పట్టుకున్నాడు, ఓపెన్గా చెప్పాడు, వీడియోలు కూడా ఉన్నాయి. భారతదేశాన్ని భారతదేశంగా ఉంచాం, దీన్ని బైబిల్ దేశంగా మార్చేస్తాం అని చెప్పాడు వాడు. సో ఈ బయ్యా అనే కుయ్యాగాలకు చెప్పు, మీరు ఎవరినైతే బయ్యాలుగా ఫీల్ అవుతున్నారో వాళ్ళందరూ నిజంగా మన బయ్యాలు అనుకుంటే, అప్పట్లో బాబర్ అనే వాళ్ళ అంగగాడు, ఒక టిప్పు, హుమాయూన్, తైమూర్, గజనీ, ఈ లంగగాళ్ళు, వీళ్ళు దొంగలు, వీళ్ళు వీళ్ళకి నా దేశానికి ఏ సంబంధం లేదు. వాళ్ళు కూడా సోకాళ్ళు ముస్లిమ్స్ అయితే అయ్యి ఉండొచ్చు, వాళ్ళు చేసిన అకృత్యాలకి నా దేశానికి ఏ సంబంధం లేదు. అప్పట్లో జరిగిన పొరపాటుని మేము సరిదిద్దుకోదలిచాం. మేము ఎక్కడెక్కడైతే ఈ గొల్ల మీద మసీదులు కట్టేశారో అవన్నీ వెనక్కి ఇచ్చేస్తాం, ఎందుకంటే మీరంతా మా అన్నదమ్ములు కాబట్టి. అలా అనిపిస్తే మీరు చెప్పిన బయ్యా అనే నినాదం నేను కూడా చేస్తాను.
అలా ఎవరు ఒప్పుకోరంటారా?
ఇప్పుడు ఆ కుర్చీ ఎవరిది?
ఇక్కడ ఓకే
రమేష్ అయ్యంగారిది. సరే, పొరపాటున మీ వాడెవడో తీసిపోయాడు నీతో పాటు, మీ అసిస్టెంట్ పట్టుకొచ్చాడు కెమెరాతో పాటు అనుకో. నువ్వు పెద్ద మనిషి అయితే ఏం చేస్తావు? సార్ పొరపాటున తెచ్చి, మరి కాదు పెద్ద మనుషులు కావాలి మాకు, అంతకంటే ఏం అడుగుతున్నావు?
ఓకే,
పెద్ద మనుషులు ఉంటే మాట్లాడండి, సిరాజ్ అయినా మాట్లాడచ్చు, షఫీ అయినా మాట్లాడచ్చు. పెద్ద మనుషులు ఉంటే మాట్లాడండి. ఈ బాటిల్ నువ్వు పొరపాటున సంచిలో పెట్టేశారు, వెనక్కి ఇచ్చేయండి, మా వాడు తెచ్చాడండి అని ఎవడైనా వెనక్కి ఇచ్చేస్తాడు అంతేగా. అమ్మా ఎలాగా వాడేస్తున్నామంటే ఇంక మేమేం చేయలేం,
అంటే మాకు కూడా ఎన్ని సంవత్సరాలు వాడుకున్నాం కదా, మాకు ప్రేమ పుట్టింది దానిపైన అంటే ఇద్దరు.
సిగ్గు లేదు అంటాం అంతే.
ఓకే గురూజీ, అండ్ మరికొన్ని లాస్ట్ ర్యాపిడ్ ఫైర్ లాగా కొంతమంది పేర్లు చెప్తాను, వాటిపైన మీ అభిప్రాయం నాకు కావాలి.
చెప్పు.
Single line. Mother Teresa,
మత మార్పిడికి మాత,
Yogi Adityanath,
hero,
Modi,
దిశానిర్దేశకుడు.
Jaganmohan Reddy,
ఆయన కూడా మదర్ తెరిసా అడుగుజాడలో నడిచేవాడు, మంచి క్వశ్చనర్, ప్రశ్నించేవాడు.
Pawan Kalyan, Chhatrapati Shivaji,
agar Shivaji న హోతే సారే హిందుస్థాన్ సుంతి హోయేగా.
Valmiki Maharshi,
ఆయన ఇచ్చిన రామాయణం అందరూ చదవాలి, అది మనుషుల కోసం, not for Hindus only.
Rahul Gandhi,
మనకి ఎప్పటికీ ఉండాల్సినటువంటి కమెడియన్
Akhanda Bharat,
అది నెరవేరాలి. దానికోసం సెక్యులరిజం అనే పదం నశించిపోతే అది పరిగెళ్తుంది.
సెక్యులర్.
కుక్కల గురించి కామెంట్ చేయండి, రోగం గురించి కూడా కామెంట్ చేయండి.
Last but not least Swamiji, and మేము కూడా మన ఛానల్ తరపున గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలి అనే ఒక స్లోగన్తో ముందుకు వస్తున్నాము.
ప్రకటిస్తే అయిపోద్దా?
ప్రకటిస్తే అయిపోద్దా?
ప్రకటిస్తే అయిపోదు, కానీ కొంత భయం అవుతుంది, కొంత భయం అయితే ఉంటుంది కదా.
అవ్వదు. ఏ అందుకొచ్చింది?
ఇప్పుడు ఆవులను చంపినంత
నీకు రెస్పెక్ట్ ఉందా ఆవు మీద చెప్పు. నువ్వు మీన్స్ ఏ కామన్ హిందూ. ఆవు యొక్క లాభం వినియోగంలోకి వస్తే నీ నినాదం, నీ చట్టం పనికొస్తుంది. ఎన్ని చట్టాలు లేవు చెప్పు? ఆవు గురించి చట్టాలు లేవా తెలుసా? బోలు చట్టాలు ఉన్నాయి, ఏమీ అమలు అవ్వట్లే. పోలీసులు దగ్గరుండి కోయిస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకో, కర్రన్నోడిదే బర్రె, కర్రన్నోడిదే ఆవు, లేకపోతే ఆగది చావు. గుర్తుపెట్టుకో. హిందువులు మారాలి, ఆవు విలువ తెలియాలి. ఆవు ముస్లింలకి, క్రైస్తవులకి, సమస్త మానవులకి ఉపకారి. ఒక మంచి చెరువు ఉందండి, ఎవడో పిల్లోడు వెళ్ళి ఉచ్చబోస్తున్నాడు. వాడు హిందువా ముస్లిమా క్రిస్టియనా, వెళ్ళి కొడతావా కొట్టవా? చెరువులో ఉచ్చబోస్తున్నాడు, తాగే నీళ్ళు.
ఎస్,
రాస్కెల్ అంటావా? ఎందుకని? అది ఊరందరికి పనికొచ్చే చెరువు అది. Same same cow is not belongs to Hindus, cow is belongs to humans. ఇక్కడ ఆవును కాపాడాల్సిన బాధ్యత అందరిది.
ప్రతి మనిషిది.
గావో విశ్వస్య మాతర.
ఎస్,
ఆవు హిందువులది కాదు, గుర్తుపెట్టుకో, మళ్ళీ చెప్తున్నా. ఆకాశం హిందువులది కాదు, భూమి హిందువులది కాదు, నీళ్లు హిందువులు కాదు, గాలి హిందువులు కాదు, ఆవు కూడా హిందువులు, మనుషులకు సంబంధించింది. ఆవును ఎవడైతే తినాలనుకుంటున్నాడో వాడు మనిషి కాదు, అమ్మినోడు కూడా మనిషి కాదు. కానీ అమ్మేవాళ్ళు బోలు మంది సోకాళ్ళు హిందువులేగా.
ఉన్నారు కదా.
ఎందుకు అమ్ముతున్నాడు? దాని నుంచి లాభం రావట్లేదు వాడికి. ఒక పేడ చాలు. గోమయే వసతే లక్ష్మి అని చెప్పింది శాస్త్రం. కాబట్టి ఆ పేడకి తెలుసా నీకు 5 కేజీల పేడ ఎంతో తెలుసా? అమెజాన్లో 375 రూపాయలు. పేడ అమ్ముతున్నాడు రా అమెజాన్ వాడు, పిడకలు అమ్ముతున్నాడు తెలుసా?
ఎస్, పిడకలు అమ్ముతున్నారు
కొబ్బరి చెప్పులు అమ్ముతున్నాడు రా. కొబ్బరి చెప్పులు ఏరుకునే మొహం వాడు అమ్మితే కొనుక్కుంటావు, ప్యాకింగ్ చేస్తాడు కాబట్టి. ఇక్కడేమో అరుస్తుంటావు. కాబట్టి ఆవును చంపడం అంటే నిన్ను నువ్వు చంపుకోవడమే. ఇప్పుడు ముస్లిమ్స్ ఎవరికి బీపీలు లేవా?
అంటే
క్రిస్టియన్స్ ఎవరికి షుగర్లు లేవా? రోగం వద్దనుకుంటే ఆవును చంపద్దు, ప్రాక్టికల్.
ఎస్
అలాగే మనం ఆకాశాన్ని బొక్కబడింది అంటారా? ఏమంటుంది దాని పేరు? ఓజోన్ పొర, అవునా?
ఎస్, అవును.
ఎందుకు పడిందండి? నువ్వు కింద అక్కర్లేని ఉద్గారాలన్నీ పైకి లేపుతున్నావు. అదే నువ్వు ఈ గొబ్బరి గ్యాస్ ద్వారా బొక్క పూడిపోద్ది. కాబట్టి ఆవు ప్రమోట్ అవ్వాలి. ఆవు ప్రమోట్ ఎవరు చేయాలి? దేవాలయాలు చేయాలి, గవర్నమెంట్ చేయాలి, అవునా? ప్రతి దేవాలయానికి ఓ గోశాల ఉండాలి. రోడ్డు మీద ఆవులు కనపడితే రాడ్డు తీసి కొడతాం. ఇది ఎవరు చేయాలి? ఈవోలు చేయాలి, ఆ మున్సిపల్ కమిషన్ చేయాలి. కానీ నిన్న నేను పాలకొల్లు వెళ్ళాను, తణుకు వెళ్ళాను, తాడేపల్లిగూడెం వెళ్ళా. మొన్న వెళ్తున్నప్పుడు దారిలో మంచి ఆవు వచ్చింది. ఏవో మా దగ్గర అరటిపళ్ళు లేకపోతే యాపిల్సే పెట్టాం. మంచి ఆవు ఎంత బాగుందో. రోడ్డు మీద తిరగాల్సిన కుక్కలు ఇళ్లల్లో, ఇళ్లల్లో ఉండాల్సిన ఆవులు రోడ్ల మీద కాగితాలు తింటూ.
ఎస్,
హిందువు ఎదగలేదు అనడానికి రుజువు ఏంటంటే ఆవు రోడ్ల మీద తిరగడం. అరే ఆవు ప్రాణం తీసేస్తారంటే దిలీప్ మహారాజ్ తన ప్రాణం ఇవ్వబోయాడు, అది మన చరిత్ర. మళ్ళీ చెప్తున్నాను, ఆవు మతానికి సంబంధించింది కాదు, ఆవు ఆరోగ్యానికి సంబంధించింది. కాబట్టి ఆరోగ్యం కావాల్సిన ప్రతి ఒక్కడు ఆవును కాపాడుకోవాలి.
నార్మల్గా చెప్పిన దానికంటే ఒక చట్టం చేస్తే కొంచెం దాన్ని పాటిస్తారు, కొంచెం భయపడతారు అని. ఇప్పుడు ఓవైసీ కూడా అన్నాడు ఒక కాన్క్లేవ్లో, ఆ ఆవుని దానికి సంబంధించినట్టు ఏదైనా చట్టం చేసే ధైర్యం ఉందా మీ ప్రభుత్వానికి అని.
కానీ బాగుంది, మంచి మాట. ఇప్పుడు హిందువులకి ఏమన్నా డిమాండ్ ఉందా, కోరిక ఉందా? ఇప్పుడు మా అమ్మ కూడా ఒక పల్లెటూరు నుంచి వచ్చింది. లాంగ్ ఎగో నేను ఇస్కాన్లో జాయిన్ అయ్యి 4 ఏళ్ళకి ఇంటికి వెళ్తే చాలా బక్కగా ఉంది. చాలా బక్కగా ఉంటే నీకు అక్కడ ఆవు పాలు తాగి వేడి ఎక్కువైపోయింది, ఇక్కడ 10 రోజులు ఉండు, గేదె పెరుగు గేదె పాలు వేసి పెడతాను, కొంచెం పుష్టి అవుతాను. ఒక సామాన్యమైన పల్లెటూరి తల్లి మా అమ్మ ఆవు పాలు వేడి అనే విషం ఎక్కిచ్చారు ఆవిడికి.
ఎస్,
చెప్పండి, నువ్వు ఊరుకోవే, ఎవరు చెప్పారు నీకు ఆవు పాలు పలచగుంటే? మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసాం, అది వేరే కథ. ఎంతమందికి తెలుసు ఆవు పేడ లాభం? ఎంతమందికి తెలుసు ఆవు పాల లాభం? ఎంతమందికి తెలుసు గోమూత్రం లాభం? ఎంతమందికి తెలుసు? నేను రోజు తాగుతాను గోమూత్రం. ఒక పిల్లి ఉందండి, ఆ పిల్లి పేరు నాకు తెలియదు. అది గింజలు తింటుంది, తిని ఏరుగుతుంది. అచ్చదల్లో చెప్పాను. టాయిలెట్కి వెళ్ళినటువంటి దాన్ని కడిగి టీ చేస్తారు. ఆ టీ 22,000 ఎంతో. దాని గురించి ఎవరన్నా మాట్లాడమని చెప్పండి సార్. ఒక ఏనుగు తింటుంది కొన్ని కాఫీ గింజలు, అది బయటకు వచ్చాక దాన్ని కడిగి దాంతో కాఫీ చేస్తారు. దాని గురించి కూడా మాట్లాడండి సార్. ఓన్లీ గోమూత్రం
గోమూత్రం కోసం మాత్రమే మాట్లాడతారు.
ఎవరో తెలియదు, నేత్ర అని చిన్నపిల్ల బంగారు తల్లి, కొన్ని వీడియోలు అవి వస్తున్నాయి, ఈ సేంద్రియ వ్యవసాయం గురించి మాట్లాడుతుంది.